మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు తెలంగాణ cm revanth Reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తానని గతంలో హామీ ఇవ్వడం జరిగింది. ఇక హామీని నెరవేర్చే విధంగా మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎట్టకేలకు మొదటి విడతగా రైతు రుణమాఫీని ఈ తేదీ నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు అరవై ఆరు వేల రూపాయలను మొదటి విడతగా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth Reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను మాఫీ చేస్తానని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా మొదటి విడత రెండు లక్షల రూపాయలకు సంబంధించి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి జూలై ఒకటో తారీఖు నుంచి మొదటి విడత కింద రైతు రుణమాఫీని అరవై ఆరు వేల రూపాయలను అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఎవరైతే డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు వరకు రుణాలు తీసుకుని అలాగే మనకు సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లించి రెడీగా ఉన్నారో ఈ రుణమాఫీకి వారు మాత్రమే అర్హులు. అలాగే బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింకు, ఈకేవైసీ అనే ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే వెంటనే రుణమాఫీ డబ్బులు జమ అవుతుందని చెప్పడం జరిగింది. ఇక జూలై ఒకటో తారీఖు నుంచి మొదటి విడత రుణమాఫీ కింద అరవై వేల రూపాయల పైన మనకు జమ చేసే అవకాశం అయితే ఉంది. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.